హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీషో నుంచి మంచి రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రోడక్ట్ ఏంటనుకుంటున్నారా అండి? ప్రతి ఒక్కరి ఇంటిలో కిచెన్లో ఉండాల్సిన బెస్ట్ ప్రోడక్ట్ అండి, చెప్పేస్తున్నానండి. dry fruit chopper అండి. ఇది చాలా అంటే చాలా క్వాలిటీ అయితే సూపర్ ఉంది. దీంట్లో మనం ఎన్ని కేజెస్ డ్రై ఫ్రూట్స్ అయినా సరే చాప్ చేసుకోవచ్చు. చూసారా ఎంత క్యూట్గా అయితే ఉందో. ఇది జెన్యూన్ రివ్యూ అండి, చాలా అంటే చాలా బాగుంది. నేను దీన్ని ప్రతి ఒక్క ఆన్లైన్ యాప్లో చెక్ చేసి ప్రైస్ అన్నిటికన్నా తక్కువ ఉన్న ఐడిలో అయితే చూసి మీకైతే చూపిస్తున్నానండి. అలాగని రేటింగ్ చూడకుండా అయితే తీసుకోనండి. రేటింగ్ ప్లస్ కాస్ట్ కూడా చూసి అయితే మీ ముందుకైతే రివ్యూ తీసుకొస్తున్నాను. ముందుగా అయితే ఇలా జీడిపప్పును అయితే వేసుకున్నానండి. జస్ట్ మనం ఇలా తిప్పితే చాలండి, అసలు ఎంత ఈజీగా స్లైస్ అయిపోతున్నాయి చిన్న చిన్న పీసెస్కి అయితే. మనం ఇంట్లో స్వీట్స్ చేసుకుంటాం కదండి, స్వీట్స్ జ్యూసెస్లోకి అయితే ఇది బెస్ట్ అండి. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డూకి అయితే ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వేసానా లేదా అలా చక్కగా చాప్ అయిపోయినాయండి. చూసారా ఎంత చక్కగా క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే పిస్తాను కూడా అయితే వేసేసి అయితే నేను చాప్ చేసుకుంటున్నాను. పిస్తా కూడా అయితే చాలా చక్కగా చిన్న చిన్న పీసెస్గా అయితే చాప్ అయిపోయిందండి. అసలు మనం చాక్తో కట్ చేసుకున్నా సరే ఇంత చిన్నగా అయితే రాదు. మనం మిక్సీ పడ్డామంటే మొత్తం ఉండలు ఉండల కింద అయిపోతుంది. మనం చాక్తో కోసినా సరే ఇంత చిన్నగా అయితే రాదండి. ఈ ప్రోడక్ట్తో మనకి టైం అసలు చాలా అంటే చాలా సేవ్ అవుతుందండి. నాకు తెలిసి ఈ ప్రోడక్ట్ చాలామంది ఇంట్లో ఉండే ఉంటుందండి. ఎవరింట్లో ఉందో, అది ఎంత బాగా యూజ్ అవుతుందో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్ చేసేయండి, నేనైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చూసారా, ప్రతి చిన్న చిన్న పీస్ కూడా అయితే మనకి చక్కగా చాప్ అయిపోయింది. చూసారా ఎంత చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ అయినాయో. ఇప్పుడు మనం బాదం పప్పులు కూడా అయితే వేసి చాప్ చేసుకోవచ్చండి. చూడడానికి బాదం పప్పు కొంచెం హార్డ్గా ఉన్నాయనుకుని నేను ఇట్లా కట్ అవ్వదనుకున్నానండి, చిన్న చిన్న పీసెస్గా అవ్వవనుకున్నాను. కానీ ఈ బాదం కూడా చక్కగా అయితే చూసారా, ఇట్లా తిప్పుతుంటే చాలండి, భలే చిన్న చిన్న పీసెస్గా అయితే మనకి చాప్ అయిపోయి వచ్చేస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేస్తారు, ఈ చిన్ని బుజ్జి చాపర్ని మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, టైం కూడా సేవ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను ప్రతి యాప్లో చూసి అలాగే రేటింగ్ చూసి ప్రైస్ తక్కువ ఉన్న ప్రోడక్ట్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you for watching. For more videos. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది వేరొకరి అయితే నోటిఫికేషన్ అయితే వెళ్తుందండి. ఎందుకంటే 10లో ఒక్క మందికైనా ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది కదండి, వాళ్ళకి షేర్ అవుతుంది కదా.